రీసెంట్గానే బిగ్ బాస్ సీజన్ నైన్ స్టార్ట్ అవ్వగా అందులోకి తొమ్మిది మంది సెలబ్రిటీలు ఆరుగురు కామన్ మ్యాన్స్ రాగా వారిలో ఉన్న సంజనా గలరానీని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు బుజ్జిగాడు మూవీతో తెలుగులో మంచి క్రేజే సంపాదించుకున్న ఈ కన్నడ బ్యూటీ ఆ తర్వాత తెలుగు తమిళ కన్నడ మలయాళం అని ఎన్నో సినిమాలు చేసి ఆ తర్వాత డ్రగ్స్ కేసులు ఇరుక్కొని అరెస్ట్ అయ్యి మూడు నెలలు జైల్లో ఉండి వచ్చింది ఇక ఆ తర్వాత సినిమాలకు గుడ్ బాయ్ చెప్పేసి ఒక ముస్లిం వ్యక్తి కోసం మతం పేరు మార్చుకొని అతన్ని పెళ్లి చేసుకుంది అయితే చాలా కాలంగా సినిమాలకి దూరంగా ఉంటున్న సంజన ఇప్పుడు బిగ్ బాస్లోకి రావడానికి కారణం ఎవరు ఇంట్లో వాళ్ళని ఎదిరించి మరీ సంజన ఒక ముస్లిం వ్యక్తిని ఎందుకు పెళ్లి చేసుకుంది అసలు సంజన బ్యాక్గ్రౌండ్ ఏంటి సంజనను లైంగికంగా వేధించిన ఆ స్టార్ డైరెక్టర్ ఎవరు ఆ స్టార్ హీరోయిన్ వల్లే సంజన డ్రగ్స్ కేసులో ఇరుక్కుందా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి సంజనా గల్ అసలు పేరు అర్చన మనోహర్ గల్రాణి ఈమె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ పదిన కర్ణాటకలోని బెంగళూరులో జన్మించింది ఆమె తండ్రి పేరు మనోహర్ గల్్రాని కాగా తల్లి పేరు రేష్మా గల్రాణి వీరిది సింధీ సంస్కృతి నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబం సంజనా తండ్రి మనోహర్ బెంగళూరులో బిజినెస్లు చేస్తూ తమ ఫ్యామిలీని బాగానే సెటిల్ చేశాడు సంజనాను చిన్నప్పుడు అందరూ సంజు సంజ్ ఆర్చ్ గుడ్డీ అని నిగ్నేమ్స్తోనే ఎక్కువగా పిలిచేవారు ఇక ఈమెకి నిక్కీ గల్ అనే ఒక చెల్లెలు కూడా ఉంది సంజనా స్టడీస్ విషయానికి వస్తే ఆమె బెంగళూరులోని సెయింట్ మేరీస్ హై స్కూల్లో తన స్కూలింగ్ని కంప్లీట్ చేసింది ఆ తర్వాత ఫారెన్కి వెళ్ళి అక్కడ కొంతకాలం చదువుకొని మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చేసింది ఇక సంజనాకి చిన్నప్పటి నుండి మోడల్ అవ్వాలని సినిమాల్లో హీరోయిన్గా యాక్ట్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉండేది అలాంటి టైంలోనే ఆమెకి రెండు వేల ఐదులో తరుణ్ హీరోగా చేసిన సోక్ గాడ్ అనే సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ చేసే ఛాన్స్ రాగా ఇంట్లో వాళ్ళ పర్మిషన్తో ఆమె ఆ సినిమాలో యాక్ట్ చేసింది అలా తర్వాత అదే సంవత్సరం కన్నడలో పాండురంగ విట్టల అనే సినిమాలో యాక్ట్ చేసింది అయితే ఈ రెండు సినిమాల వల్ల సంజనాకు అంతగా పేరు రాలేదు కానీ సినిమాల్లో నటించాలి అనే కోరిక మాత్రం ఆమెకి చాలా పెరిగింది అలాగే ఆమె కాలేజ్ లో చదువుకుంటున్నప్పుడే మోడలింగ్ చేస్తూ బాలీవుడ్ నటుడు జాన్ అబ్రహంతో కలిసి ఫాస్ట్ ట్రాక్ ఐవేర్ యాడ్ లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది ఇక దాని తర్వాత ఆమె మరో అరవైకి పైగా టీవీ కమర్షియల్స్ లో నటించింది ఇక ఆ తర్వాత సంజనా కంప్లీట్ గా తన ఫోకస్ మొత్తం సినిమాల మీదే పెట్టి హీరోయిన్ ఛాన్స్ కోసం ట్రై చేయడం స్టార్ట్ చేసింది ఇందుకు ఆమె పేరెంట్స్ కూడా ఆమెకి ఫుల్ సపోర్ట్ గా నిలిచారు ఇక సంజన అలా ఛాన్స్ కోసం ట్రై చేస్తున్నప్పుడే ఆమెకి గండా హోండతి అనే కన్నడ సినిమాలో హీరోయిన్ గా ఛాన్స్ వచ్చింది ఈ సినిమా హిందీలో వచ్చిన మర్డర్ అనే రొమాంటిక్ క్రైమ్ థ్రిల్లర్ కి రీమేక్ రాగా సంజన తన మొదటి సినిమాలోనే కొంత బోల్డ్ గా నటించి కన్నడ ఇండస్ట్రీలో వివాదాలకు కారణమైంది అయితే వివాదాల వల్లే ఆమెకి వరుస సినిమా ఛాన్సులు కూడా వచ్చాయి ఇక ఆ తర్వాత సంజనాకి తమిళ ఇండస్ట్రీ నుండి పిలుపురాగా అక్కడ ఆమె ఒరు కాదల్ సివిర్ అనే సినిమాలు హీరోయిన్గా యాక్ట్ చేసింది అయితే ఆ సినిమాలో సంజన యాక్టింగ్ అంతంత మాత్రమే ఉండడంతో యాక్టింగ్ విషయంలో ఆమె ఎన్నో విమర్శలు ఎదుర్కొంది దాంతో సంజన తన యాక్టింగ్ని ఇంప్రూవ్ చేసుకోవాలని సంజన బెంగళూరులో ఉన్న ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్ నుండి యాక్టింగ్లో డిప్లొమా కంప్లీట్ చేసింది ఇక ఆ తర్వాత మళ్ళీ సినిమా ఛాన్సుల కోసం ట్రై చేసి జాగ్పాట్ ఆటోగ్రాఫ్ ప్లీజ్ అర్జున్ వరస్తారా అనే కన్నడ సినిమాల్లో యాక్ట్ చేసింది అలా కన్నడ సినిమాల్లో బిజీగా ఉన్న టైంలోనే సంజనకి తెలుగులో ప్రభాస్ హీరోగా పూరి జగన్నాథ్ డైరెక్షన్లో చేస్తున్న బుజ్జిగాడ్ సినిమాలో త్రిషాకి చెల్లెలుగా చేసే ఛాన్స్ వచ్చింది ఇక ఆ సినిమాలో తన క్యారెక్టర్ చిన్నదే అయినా ప్రభాస్ మరియు పూరి జగన్నాథుల కోసం సంజన యాక్ట్ చేసింది అయితే ఆ సినిమా రిలీజ్ అయ్యాక సంజన క్యారెక్టర్కి మంచి పేరు రావడంతో ఆమెకి తెలుగులో అవకాశాలు రావడం మొదలయ్యాయి అలా ఆమె రాజశేఖర్తో కలిసి సత్యమేవ చేతే సమర్థుడు పోలీస్ పోలీస్ వంటి సినిమాల్లో హీరోయిన్గా యాక్ట్ చేసింది అలా తెలుగు తమిళ కన్నడ సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న టైంలో సంజన మలయాళంలో క్యాసినోవా ది కింగ్ అండ్ ది కమిషనర్ చోరన్ వంటి సినిమాల్లో కూడా యాక్ట్ చేసింది అలాగే ఐ సారీ మాథే బన్నీ ప్రీత్ సోనా అనే కన్నడ సినిమాల్లో సంజన మొదటిసారి నెగిటివ్ రోల్లో కూడా నటించింది అలా సంజన తెలుగు తమిళ కన్నడ మలయాళ లాంగ్వేజెస్లో మొత్తం యాభై సినిమాల్లో నటించింది సినిమాలే కాక రెండు వేల పంతొమ్మిదిలో తమిళ్లో ఐవర్ రెండు వేల ఇరవైలో తెలుగులో షిట్ హపెన్స్ అనే రెండు వెబ్ సిరీస్ లలో కూడా సంజన నటించింది సినిమాలు వెబ్ సిరీస్లే కాదు సంజన రెండు వేల పదిహేను లో జరిగిన సైక్లింగ్ మ్యారథాన్ లో నూట నాలుగు గంటలు సైక్లింగ్ చేసి లింకా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో పేరు సంపాదించింది అలాగే రెండు వేల పదహారులో జిఎంఏఎస్ఏ సెలబ్రిటీ సోషల్ మీడియా ఐకాన్ అవార్డు ని కూడా ఆమె అందుకుంది ఇక సంజన తన ఫిట్నెస్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది బాడీ ఫిట్ గా ఉండడం కోసం సంజన యోగా మరియు ఆక్రో యోగా కూడా చేస్తుంది ఏషియాలో ఉన్న హీరోయిన్స్ లో ఈ రెండు చేయగలిగింది ఏమి మాత్రమే ఇక అక్షర్ యోగా అకాడమీలో సంజన కేవలం పదిహేను రోజుల్లో మూడు కిలోలు బరువు తగ్గి అందరిని ఆశ్చర్యపరిచింది సంజన దగ్గర ఒక లాంబోర్గిని అండ్ బిఎండబ్ల్యూ ఫైవ్ సిరీస్ కార్స్ ఉండగా ఆమె తన కుడి చేతి మణికట్టుపై నెవర్ గివ్ అప్ అనే టాటూ వేయించుకుంది అలాగే ఆమె బెంగళూరులో సంజన గల్ ఫౌండేషన్ అనే చారిటీ సంస్థ నడుపుతోంది ఇక రెండు వేల పదమూడులో బిగ్ బాస్ కన్నడ సీజన్ వన్ లో కూడా పార్టిసిపేట్ చేస్తున్న సంజన హౌస్ లోకి వెళ్ళిన కొన్ని రోజులకి ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసింది ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ముత్సే షాదీ కరోగే అనే షోలో కూడా సంజన పార్టిసిపేట్ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో దేశ వ్యాప్తంగా అన్ని సినిమా ఇండస్ట్రీలలో మీటు ఉద్యమం జరగగా సంజన కూడా అందులో పాల్గొని గండా హోండతి సినిమా టైంలో సినిమా డైరెక్టర్ రవి శ్రీవాత్స తనని లైంగికంగా వేధించాడని సంజన ఆరోపణలు చేసింది సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవైన కర్ణాటక పోలీసులు మరియు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్లు డ్రగ్స్ కేసులో సంజనాని అరెస్ట్ చేశారు అయితే ఈ విషయంగా ఆమెకి బ్లడ్ టెస్ట్ చేయించేందుకు పోలీసులు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లగా సంజన ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకునేందుకు ఒప్పుకోలేదు తనని విచారణ కోసం అని తీసుకొచ్చి ఇప్పుడు బలవంతంగా బ్లడ్ టెస్ట్ ఎందుకు చేయిస్తున్నారని నేను నా లాయర్తో మాట్లాడాలని సంజన హాస్పిటల్లో గోలగోల చేసింది కానీ పోలీసులు ఆమెకి బలవంతంగా బ్లడ్ టెస్ట్ చేయించగా ఆమె డ్రగ్స్ వాడినట్లు టెస్ట్లో లో రుజువైంది కన్నడ నటి రాగిణి ద్వివేది తనని ఒత్తిడి చేసి డ్రగ్స్ తీసుకునేలా చేసిందని సంజన కోర్టులో ఒప్పుకోగా సంజన మూడు నెలల పాటు జైల్లోనే ఉండాల్సి వచ్చింది అయితే ఆ తర్వాత సంజనాకి కోవిడ్ పాజిటివ్ రావడంతో ఆమె బెయిల్ పై బయటకు వచ్చింది సంజన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో బెంగళూరుకి చెందిన కార్డియో వాస్కులర్ స్పెషలిస్ట్ డాక్టర్ అజీజ్ షాషా అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది వీరిది లవ్ మ్యారేజ్ కాగా వీరిద్దరికి రెండు వేల పదిహేడులో పరిచయం ఏర్పడి ఇద్దరూ అప్పటి నుండి డేటింగ్లో ఉన్నారు ఇక ఆ తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకోగా అప్పుడే సంజన డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయింది ఆ టైంలో కూడా అజీజ్ సంజనాకి అండగా ఉండగా ఆమె కోవిడ్ వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు ఇక బయటకు వచ్చాక వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోగా తను సంపాదించిన డబ్బునే సంజన పెళ్లి కోసం ఖర్చు పెట్టింది ఇక ఆమె భర్త ముస్లిం కాగా అతని కోసం సంజన ముస్లిం మతంలోకి మారి తన పేరుని మహీరాగా మార్చుకుంది ఇక వీరిద్దరికి రెండు వేల ఇరవై మూడులో అనే కొడుగు పుట్టాడు దాంతో ఆమె తన భర్త బిడ్డతో కలిసి రెండు వేల ఇరవై మూడు జులైలో మక్కాలో తొలి యాత్ర చేసింది ఇక అది చూసిన జనాలు సంజన పూర్తిగా ముస్లింలా మారిపోయిందనుకున్నారు కానీ రెండు వేల ఇరవై నాలుగు అయోధ్య రామ్ మందిర ప్రాణ ప్రతిష్ట సమయంలో సంజన హిందూ ఆచారాలని పాటించి అందరినీ సర్ప్రైజ్ చేసింది ఇక తన లైఫ్ లో జరిగిన ప్రతి సంఘటన గురించి తన సోషల్ మీడియా అకౌంట్స్ నుండి అందరికీ చెప్తూ భర్త పిల్లలతో కలిసి హ్యాపీగా ఉంటూ సినిమాలకి దూరంగా ఉన్న సంజన సడన్ గా బిగ్ బాస్ సీజన్ నైన్ లో కనపడి అందరినీ ఆశ్చర్యపరిచింది ఇంకా ఆల్రెడీ ఒక్కసారి కన్నడ బిగ్ బాస్లోకి వెళ్ళి వెంటనే బయటకు వచ్చిన సంజన ఇప్పుడు మన తెలుగు బిగ్ బాస్లో ఎన్ని రోజులుంటుందో చూడాలి మరి సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి అలాగే సంజన బిగ్ బాస్లో ఎలా ఆడుతుందో కామెంట్ చేయండి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్